సొంతగడ్డపై న్యూజిలాండ్తో మూడు వన్డేల సిరీస్తో టీమిండియా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరాన్ని ప్రారంభించనుంది. జనవరి పదకొండున వడోదరలో మొదటి వన్డే, పద్నాలుగున రాజ్కోట్లో రెండో వన్డే, పద్దెనిమిదిన ఇండోర్లో మూడో వన్డే జరగనున్నాయి. ఇక ఆ తర్వాత ఐదు టీ ట్వంటీల సిరీస్ ఉంటుంది. ఇప్పటికే బీసీసీఐ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ మరియు న్యూజిలాండ్తో టీ ట్వంటీ సిరీస్కు ఒకే జట్టును ప్రకటించింది. కానీ వన్డే సిరీస్కు జట్టు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. విజయ్ హజారే ట్రోఫీ ప్రదర్శనల ఆధారంగా జనవరి మూడు లేదా నాలుగున ఆన్లైన్ మీటింగ్లో సెలెక్టర్లు జట్టును ఎంచుకోనున్నారు. టీ ట్వంటీ ప్రపంచకప్ సన్నాహాల నేపథ్యంలో బుమ్రా, హార్దిక్ పాండ్యా వంటి కీలక ఆటగాళ్లకు వన్డే సిరీస్లో విశ్రాంతి ఇవ్వనున్నారు. దాంతో సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రీ ఎంట్రీ ఇస్తారు. శుభ్మన్ గిల్ కెప్టెన్గా బాధ్యతలు చేపట్టనున్నాడు. గాయం నుంచి కోలుకున్న శ్రేయస్ అయ్యర్ విజయ్ హజారేలో రాణిస్తే వైస్ కెప్టెన్గా తిరిగి రావచ్చు. యశస్వి జైస్వాల్ ఫిట్ అయితే ఆడతాడు. రుతురాజ్ గైక్వాడ్, తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం దక్కే అవకాశాలు ఎక్కువ. అంచనా వేస్తే న్యూజిలాండ్తో వన్డే సిరీస్కు భారత్ జట్టు ఇలా ఉండవచ్చు. ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్. మిడిల్ ఆర్డర్ విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ లేదా రుతురాజ్ గైక్వాడ్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ లేదా ధ్రువ్ జూరెల్. ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి. స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, పేసర్లు మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ, ఆకాశ్దీప్ లేదా ముఖేష్ కుమార్. విజయ్ హజారేలో మెరుగైన ప్రదర్శన చేసిన ఆటగాళ్లకు కూడా అవకాశాలు ఉంటాయి. అధికారిక జట్టు త్వరలో ప్రకటిస్తారు. ఈ సిరీస్తో టీమిండియా మరోసారి బలంగా కనిపించనుంది.